Hi, hello, welcome to Namala Media. Bigg Boss season nine Telugu నాలుగు వారాలు అయిపోయింది, ఐదో వారం నడుస్తుంది. మరి ఈ సీజన్లో తెలివైన అందమైన అమ్మాయి ఎవరైనా ఉన్నారంటే తనూజ గౌడ అని చెప్పొచ్చు. తనూజ గౌడ జీటీవీలో ప్రసారమైనటువంటి ముద్దమందారం సీరియల్ ద్వారా ప్రేక్షకులకు చాలా దగ్గరైన విషయం తెలుసు. చాలామంది అభిమానులు ఉన్నారు తనకి. మరి ఈ బిగ్ బాస్లో ఎంటర్ అయిన తర్వాత సీరియల్ చూడని యూత్కి చాలా చాలా దగ్గరైందని చెప్పొచ్చు. మరి అటు సీరియల్ చూసేవాళ్ళు, చూడని వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి తను నామినేషన్లో ఉన్న ప్రతి వారం నెగ్గుకొస్తూనే ఉంది. తనకు అంతమంది ఫ్యాన్ బేస్ చాలా ఉందని అర్థమవుతుంది. మరి తను మాట్లాడుతూ తన కోస్టార్ అయిన pawan sai గారి గురించి చాలా గొప్పగా చెప్పింది. తను ముద్దమందారం సీరియల్ చాలా సంవత్సరాలు నడిచింది. వాళ్ళిద్దరి వల్లనే సీరియల్ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అయిందని చెప్తారు. ఆ రెండు క్యారెక్టర్లతోటే ముందుకు తీసుకెళ్లారు వాళ్ళు. వాళ్ళిద్దరి కెమిస్ట్రీ అలా ఉంటుంది. మరి తను అతని గురించి చెప్పినటువంటి తనూజ గారు pawan sai గురించి చెప్పిన మాటలు వింటుంటే అవునా అనిపిస్తుంది. తను ఎంత మంచోడంటే తనకు అసలు తన ఫేస్లో కోపం అనేది తెలియదు. ఎంత అసలు పాజిటివ్ తప్ప నెగిటివ్ అనే ఫీలింగ్ అతను దరిదాపుల్లో కూడా ఉండదు. అతని ఒకవేళ నేను మళ్ళీ జన్మంటూ ఉంటే అతనిలా పుట్టాలని కోరుకుంటానంటూ అంత బలంగా చెప్పింది అతని గురించి. అతను మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా కావాల్సిన వాడు. మా అమ్మ, అమ్మమ్మ అందరూ కూడా అతనంటే చాలా ఇష్టపడతారు. నేను ఇప్పటికీ కూడా నాకు ఏదైనా రోల్ వచ్చిందంటే, ఏదైనా పాత్ర వచ్చిందంటే ముందుగా మా అమ్మకి చెప్తే మా అమ్మ కూడా పవన్ సాయికి చెప్పు, అభిప్రాయం తీసుకో అంటుంది. ఇక మా అమ్మమ్మ అయితే అసలు చెప్పక ముందే పవన్కి చెప్పేసే అంటుంది. అంటే అంత మా ఫ్యామిలీతో మింగిలయ్యాడు. నేనైతే అలాంటి మనిషిని చూసి ఉండను. ఇలాంటి అంటే ఎప్పుడు కూడా ఒక క్షణం కూడా అసలు కోపం అనేది అన్నటువంటి లేనటువంటి pawan sai ఎప్పుడు చూసినా పాజిటివ్ వేలో పాజిటివ్ థింకింగ్తోనే ఉంటాడు. అలా ఉండడం చాలా అరుదు, అసలు అందరూ ఉండలేరు అలా అంటూ pawan sai గురించి చాలా గొప్పగా చెప్పింది తనూజ గారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe Namala Media. Thank you.